మాతకి ఇలా చేతుల పైకి జై భవానీ మాతకి జై భవానీ మాతకి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు బుధవారం రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ చేశారు. ఈ అలంకరణలో భాగంగా మరి ఈ రోజు సాయంత్రం క్లాసికల్ డ్యాన్స్, నటరాజు క్లాసికల్ డ్యాన్స్తోని చిన్నారులంతా కూడా మరి డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు పెద్దలంతా కూడా. అలాగే ఆ చిన్నారులంతా వచ్చి ఈ క్లాసికల్ డ్యాన్స్లో పాల్గొని ఎవరైతే బాగా మంచి చక్కగా డ్యాన్స్ వేశారో వాళ్ళకి కూడా ప్రైజ్ ఇవ్వడానికి కూడా ఒక ఉద్దేశంతో ముందుకొచ్చారు. కాబట్టి చిన్నారులంతా కూడా సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది గంటల తొమ్మిది గంటలకల్లా ఈ డ్యాన్స్ కార్యక్రమం పూర్తవుతుంది. కాబట్టి చక్కగా డ్యాన్స్ ప్రోగ్రాంకు సంబంధించి మీరు అలంకరణలతో వచ్చి ఇక్కడ మరి అమ్మవారి ముందు మంచి నృత్య ప్రదర్శన ఇవ్వవలసిందిగా మనం చేస్తూ ఉన్నాము. అలాగే ఇరవై ఆరో తారీఖున మరి ఇక్కడ ముగ్గులు పోటీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన మహిళా భక్తులంతా కూడా, మహిళా ఆడపడుచులంతా కూడా ఆ రోజు ఆ కార్యక్రమంలో పాల్గొని మరి ఇక్కడికి వచ్చినటువంటి ఆ ముగ్గులు పోటీల్లో ఎవరైతే విజేతగా ఎన్నుకున్నారో వాళ్ళకి చక్కని ప్రైజ్ ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇందులో ముగ్గులు పోటీల్లో పార్టిసిపేట్ చేసినట్టు మహిళా భక్తులందరికీ కూడా అనే మరి అనేక రకమైన ప్రైజులు ఇవ్వడానికి, చిన్న చిన్న ప్రైజులు ఇవ్వడానికి ఏర్పాటు చేశారు. గొప్ప ముగ్గు వేసినటువంటి వారికి మంచి ప్రైజ్ ఇవ్వడానికి కూడా మరి వాళ్ళు సన్నాహంతో ఉన్నారు. కాబట్టి ఆ ముగ్గులు పోటీల్లో మీరు అందరూ పంచుకొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మనం చేస్తున్నాము. తారీఖున మరి ఆదివారం రోజున అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. దానిలో దానిలో భాగంగానే మరి ఇవాళ ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం భరతనాట్యం ఏర్పాటు చేసి ఇక్కడ ఎంతో వైభవంగా చేయడానికి మరి భరతనాట్యంలో గెలిచినటువంటి చిన్నారులకి మరి పూజలకి ప్రైజులు ఇవ్వడానికి కూడా ఇక్కడ పెద్దలు ముందుకు వచ్చారు కూడా. మరి ఈ కార్యక్రమాన్ని రేపు ఇరవై ఆరో తారీఖున ఈ అమ్మవారి కార్యక్రమంలో ఉత్సవంలో భాగంగా ముగ్గులు పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ ముగ్గురు పోటీలో అందరూ పాల్గొని ఎవరికైతే మరి పార్టిసిపేట్ చేశారో ఇందులో ఈ ముగ్గురు కార్యక్రమంలోని వారికి అందరూ కూడా ప్రైజులు ఇవ్వడానికి కూడా మన అందరూ మీ వీధిలో ఉన్నటువంటి వారు పెద్దలు ముందుకొచ్చి ఆ రోజు వారికి ప్రైజులు అందజేయడానికి సక్రమంగా ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇంకా మిగిలిన కార్యక్రమాన్ని అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరూ కూడా, ఆడపడుచులందరూ కూడా చక్కగా దేదీప్యమానంగా అమ్మవారిని పూజిస్తూ వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. పూర్వకాలం మన గ్రామాల్లో కానివ్వండి, మరి వీధుల్లో కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా గ్రామ దేవతల యొక్క ఆరాధన జరుగుతూ ఉండేది. ఈ గ్రామ దేవతల ఆరాధన ఎందుకంటే పూర్వకాలం ప్రజలు సుభిక్షంగా ఉండాలని, పంటలు సౌభాగ్యంగా పండాలని, ధనధాన్యాలు చక్కగా సమృద్ధిగా చేకూరాలని అనేక విధాలుగా మన గ్రామ పూజలు జరుగుతూ ఉండేవి. అది నేటికి కూడా ఆచరణలో ఉంది. పూర్వకాలం మరి అమ్మవారిని పూజించారంటే మరి అనేక రూపాల్లోని, అనేక దేనిలోని, అనేక గుళ్ళులోని ఈ అమ్మవార్లు కొలువుదీరి ఉండడం, మనం అమ్మవార్లు పూజ చేసుకోవడం మన అనాదిగా వస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అందులోని మరి ఇప్పుడు మన అమ్మవార్లు పది దశావతార తొమ్మిది అవతారాలు ఉన్నాయంటే గంగా భవాని, గాయత్రిని, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల అని ఎలాగని ఈ నవరాత్రులు కూడా ఈ యొక్క అమ్మవార్ల పేర్లు చెప్పుకొని మనం పూజలు చేస్తూ ఉంటాము. ఇలా ఎందుకు పూజలు చేస్తూ ఉంటామంటే అమ్మవారు దసరాకు ముందు తొమ్మిది రోజులు కూడా ఈ శరన్నవరాత్రులు అనేటటువంటి పేరుతోని ఇక్కడ మనం ఇరవై రెండో తారీఖు నుంచి ఈ దసరా ఉత్సవాలు, శరన్నవరాత్రుల ఉత్సవాలు మొదలుపెట్టాము. పూర్వకాలం దుష్ట రాక్షసులు సంహరించాలంటే అది ఒక మహాశక్తి రూపమైనటువంటి అమ్మవారికే సాధ్యమయ్యేది. అటువంటి అమ్మవారు ఈ తొమ్మిది రోజులు కూడా వివిధ రకాలైనటువంటి రూపాలను ధరించి ఆ రూపాలతో దుష్ట రాక్షసులను సంహరించడం మనం చరిత్రలో చదువుకుని ఉన్నాము. ఇటువంటిదే కాకుండా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించడం వలన మరి ఈ యొక్క కాలంలో జరిగేటటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు, అనేకటువంటి రోగాలు కానీ, అనేకటువంటి దు దుష్టశక్తుల నుంచి జరిగేటటువంటి కార్యక్రమాలు కానివ్వండి మనకు దరిజారవని చెప్పి ఈ యొక్క పూజల యొక్క సారాంశం. అంతేకాకుండా మరి ఈ అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు కూడా పూజించడం వల్ల కూడా మనం ఏదైతే ఈ కాలనీలో మొదలు పెట్టుకున్నామో ఆ కాలనీ వాసులు, ఆ గ్రామవాసులు, ఆ భద్రాచలానికి సంబంధించిన యావత్ పుణ్యక్షేత్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మరి ఎవరంటే ఇక్కడ మన ధర్మా గారు, అలాగే కీర్తి చేస్తున్న కుంజా సత్యవతి గారు, మరి భూక్య రంగా గారు, వీళ్ళందరూ కూడా పెద్దల ఆధ్వర్యంలోని, అలాగే మరి కోటేశ్వరరావు గారు వారి సతీమణి ఉండేది, ఆవిడ కూడా మరి నాలుగు సంవత్సరాల క్రితం మనకి విగ్రహాలు దావతలు చేసి వారి యొక్క పూజలు కూడా అందుకోవడం జరిగింది. ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి ఈ కాలనీలో ఎంతో దేదీప్యమానంగా ఈ యొక్క కార్యం జరుగుతూ ఉండేది. మరి ఈ రోజున అమ్మవారు ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగో తారీఖున ఏమవుతారు వల్ల
అన్నపూర్ణాదేవి.
ఇవాళ అన్నపూర్ణాదేవి యొక్క అవతారాన్ని పూజించి ఇప్పుడు.